యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా మొదటి భాగం. 2 గంటల పాటు అవిరామంగా సుదీర్ఘంగా ఆలోచించిన నేను చివరికి ఒక నిశ్చయానికి వచ్చాను. ఏమైనా సరే అమ్మను అడిగి తీరతాను. వెంట తీసుకెళ్లమని పట్టుబట్టి తీరతాను. అవసరమైతే ఏడవను కూడా ఏడుస్తాను అనుకుంటూ లేచి నా గదిలో నుంచి సరాసరి అమ్మ గదిలోకి వెళ్ళాను. గదిలో అమ్మ మెత్తటి తోలిపెట్టె మంచం మీద పెట్టి దానిలో బట్టలు సర్దుకుంటుంది. ఆవిడ చుట్టూ రకరకాలైన రంగురంగుల చీరలు ఉన్నాయి. వంట మనిషి తాయారమ్మ అమ్మ ప్రక్కనే నిలబడి ఏ చీరకు సరిపోయే ఆ జాకెట్ అందులో పెట్టి భద్రంగా అమ్మకు అందిస్తుంది. నేను గదిలోకి అడుగు పెట్టగానే ఇద్దరూ ఒక్కసారి తల తిప్పి నా వైపు చూసి మళ్ళీ వెంటనే వాళ్ళ పనిలో వాళ్ళు మునిగిపోయారు. మమ్మీ, గుమ్మం దగ్గర నిలబడే పిలిచాను. చెప్పు. నేను సందేహంగా ఆగిపోయాను. నువ్వు? నేను అలా మాటలు నమిలివేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? చెప్పదలుచుకున్నదేదో సూటిగా గబగబా చెప్పేయాలి. మమ్మీ, చెప్పమంటుంటే. నేను కూడా నీతో వస్తాను మమ్మీ. ప్రాణం అంతా బిగపట్టుకొని ఎలాగో అనేశాను. అమ్మ చేస్తున్న పని ఆపి వెనక్కి తిరిగి క్షణం వైపు నా వైపు సూటిగా రెప్పవాల్చకుండా చూసింది. నేనింతవరకు కూడగట్టుకొని నా వెంట తెచ్చుకున్న ధైర్యం, చొరవ ఆ ఒక్క చూపుతో గాలిలో కలిసిపోయినాయి. ఏమిటి అంది. ఏమంటున్నావు నువ్వన్నంత తీక్షణంగా? నేను కూడా నీతో వస్తాను. ఇక్కడ నాకేం తోచదు. చీరకొంగు వేళ్లతో లాక్కుంటూ నసికాను. తోచదా? నువ్వు కూడా నాతో వస్తావా? నమ్మలేనట్లుగా చూస్తూ అడిగింది. అక్షరాలా అవును అన్నట్టు తలూపాను. మమ్మీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. 4-5 రోజుల్లో ఢిల్లీ నుంచి సారథి ఇక్కడికి వస్తున్నాడన్న సంగతి నీకు తెలుసా అంది. తెలుసు. తెలిసే అడుగుతున్నావా? మాట్లాడలేదు నేను. నీకు బుద్ధి లేదు, సింపుల్గా ఫ్యాక్ట్గా చెప్తున్నట్టుగా అంది. నాకు డార్జిలింగ్ చూడాలని ఉంది కుంటిగా అన్నాను. అమ్మ కళ్ళలో నా మనసులోని భావం ఇట్టే గ్రహించేసిన ఆలోచన తళుక్కుమంది. నీకంత చూడాలని ఉంటే పెళ్ళి అయిపోగానే సరాసరి ముందు డార్జిలింగే తీసుకెళ్ళమని సారథికి చెప్తాలే అందమ్మ పరిహాసంగా. అమ్మ ఆశించినట్లు నాకు సిగ్గుగాని సంతోషం గాని కలుగలేదు. సారథి వస్తుంటే తాయారమ్మ ఉందిగా, ఇక్కడ నేనుండి ఏం చేసేది అన్నాను మొండిగా. నేనన్న మాటల్లో అపహాస్యం ఏముందో ఏమో అమ్మ తాయారమ్మ ముఖముఖాలు చూసుకున్నారు. ఈ ఒక్కసారి వస్తాను, ఇంకెప్పుడు అడగనులే అంటూ వాగ్దానం చేశాను. అమ్మ నా వైపు రెప్పవాల్చకుండా చూసింది. ఆవిడ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. ఇలా రా అంది. నేను దూరంగా నిలబడి ఉన్నాను. రా దగ్గరికి. మెల్లగా భయపడుతూ భయపడుతూ అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరగా వెళ్ళాను. ముఖం ఎత్తు. ఎత్తాను. నేనొక మాట చెప్తాను వింటావా?
వింటానన్నట్టుగా తలూపాను. అమ్మ నా చెయ్యి పట్టుకుంది. నా కళ్ళలోకి చూస్తూ అంది. నీకు వయసు వచ్చింది. బుద్ధి తెలిసింది. పెద్దదానివయ్యావు. ఇదివరకులా నిన్ను ఓ చెంపదెబ్బ వేసి నీ చేత పని చేయించే స్థితి దాటిపోయింది. ఒక విషయం పదిసార్లు చెప్పే అలవాటు నాకెప్పుడూ లేదని నీకు బాగా తెలుసు. తెలిసి కూడా ఇలా నన్నెందుకు విసిగిస్తున్నావు? సారథి వస్తున్నాడు. నువ్వు ఇక్కడ ఉండి తీరాలి. ఊరికే ఉండటం కాదు. ఆనందంగా, హాయిగా సారథి మనసు ఆకర్షించుకునేలా ఉండాలి తెలిసిందా? మాటలు చెప్పటం మృదువుగానే చెప్పినా వాటిలో ఉన్న తీవ్రమైన పదునుకి తట్టుకోలేకపోయిన నేను వెంటనే తెలిసింది అన్నట్టుగా తలూపాను. ఆ క్షణంలో నాకు నేనసలు ఈ గదిలోకి ఎందుకు వచ్చానా అనిపించింది. చప్పున ఏదో వంకతో అక్కడి నుంచి పారిపోతే బాగుండుననిపించింది. నేను నా గోడ్రేజ్ బీరువాలో చీరలను సర్దిపెట్టాను. వాటికి తగిన నగలు కూడా వాటిల్లో పెట్టాను. ఆ చీరలు కట్టుకొని, ఆ నగలు పెట్టుకొని ముస్తాబు చేసుకో. హుషారుగా ఉండు. ఉసూరంటూ ఉండకు. అతన్ని నీ ఏడుపు ముఖంతో పిచ్చెక్కించి 3 రోజుల్లోనే పారిపోయేలా చెయ్యకు. మంచి సంబంధం. మనకి మళ్ళీ జన్మలో అలాంటి అవకాశం రాదు. ఇప్పటికే ఇదేమైనా కాస్త బెడిసి కొడుతుందా? మన అమ్మాయిని ఇద్దామని ఒక నలుగురు ఐదుగురు నక్కల్లా కాచుకొని కూర్చున్నారు. వెధవది ఈ దరిద్ర ప్రయాణం కూడా నాకిప్పుడే వచ్చింది. అతను వస్తాడని కనీసం 1-2 రోజులు ముందు తెలిసినా నేను దీన్ని క్యాన్సిల్ చేసి ఉండేదాన్ని. తప్పనిసరి అయిపోయింది అంటూ అమ్మ నా చెయ్యి వదిలేసింది. యుద్ధాన్ని గురించి సంధి చేయటానికి వచ్చి జరగదని, సంభవం కాదని తెలుసుకున్న మధ్యవర్తిలా ముఖం దించుకొని వెళ్ళిపోబోయాను నేను. ఇదిగో చూడు వెనక నుంచి అమ్మ కేకేసింది. ఆగాను. కానీ వెనక్కి తిరగలేదు. నేను తాయారమ్మకంతా వివరంగా చెప్పి వెళ్తున్నాను. నువ్వేం పిచ్చి వేషాలేసినా నాకు తెలిసిపోతుంది. ఈ విషయంలో మాత్రం ఏ కాస్త అస్తవ్యస్తంగా జరిగినా నేను క్షమించను. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినది. ముందు ముందు ఒక రోజున అమ్మ ఎందుకింత గట్టిగా పట్టుబట్టిందో నీకే తెలుస్తుంది. ప్రయత్నం నాది, ఫలితం నీది అన్న సంగతి మర్చిపోకు. ఆ పైన ఇక వినాల్సిందేమీ లేదన్నట్టు నేను చటుక్కున గదిలోంచి ఇవతలకు వచ్చేశాను. సరాసరి నా గదిలోకి వచ్చి దభీమన తలుపులు మూసుకొని మంచం మీద కూలపడ్డాను. అమ్మ ముందు ఓడిపోయిన ప్రతిసారి ఏం జరుగుతుందో ఈసారి కూడా అదే జరిగింది. నా కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఏం చేయాలో తోచని విపత్కర స్థితి ఎదురైనప్పుడు గోళ్ళు కొరకటం నాకు అలవాటు. ఇప్పుడు కూడా అదే చేయటం ప్రారంభించాను. నా చేత గోళ్ళు కొరకటం మానిపించాలని అమ్మ ఎంత ప్రయత్నించిందో దేవుడికే తెలుసు. పెన్సిల్ తీసుకొని చిన్నప్పుడు 4-5 సార్లు వేళ్ల మీద వాతలు తేలేట్టు కొట్టింది కూడా. అయినా సరే అలవాటు నాకు పోలేదు. నాకు తెలియకుండానే నేను చిటికెన వేలు గోరునో, చూపుడు వేలు గోరునో నోట్లో పెట్టుకుని గంటలు గంటలు కూర్చోవటం బాగా అభ్యాసం అయిపోయింది. నలుగురిలో కూర్చోవలసి వచ్చినప్పుడు కానీ, ఒక్కదాన్ని కూర్చున్నప్పుడు కానీ నాకు ఈ అలవాటు నాకు తోడుగా హాయిగా అనిపిస్తుంది.
గదిలో మంచం మీద నిస్సహాయంగా ఆశాభంగంతో కూర్చుని ఉన్న నాకు అమ్మ మీద చెప్పలేని ఆగ్రహంగా ఉంది. అది పేదవాడి కోపం, బలవంతుడి ముందు ఏం చేయలేని బలహీనుడి అసమర్థత, అధికుడి ముందు ఏం అనలేక చాటున ఈసడించుకొని కసి తీర్చుకునే అల్పుల తక్కువ భాగం. మా అమ్మ ఇప్పుడే కాదు, నేను పుట్టిన ఈ 22 సంవత్సరాలలోనూ నేను కోరినది జరిపించట్లేదు, అడిగినది ఇవ్వలేదు. అలా చేస్తే అతిగారాభమైపోయి అసలే మొండిదాన్ని అయిన నేను ఇంకా రణపింకిగా తయారవుతానేమోనని ఆవిడ భయం. తానసలు ఇంత జగమొండి అవటానికి కారణం అమ్మేనని నాన్న ఎప్పుడూ అంటూనే ఉంటారు. రాను రాను నాకు వయసు పెరిగి నేను పెద్దదాన్ని అయిన కొద్దీ అమ్మ చెప్పింది నేను కాదనటం, నేను చెప్పింది అమ్మ ఖండించటం బాగా అలవాటైపోయింది. మా ఇద్దరి మధ్య సృష్టికంత అత్యంత మధురమైన తల్లి కూతుళ్ల బాంధవ్యం లేనేలేదు. ఎన్నో స్వతంత్ర భావాలు కల అమ్మ, బయట ప్రపంచంలో ఎంతో సరళ హృదయురాలు అనిపించుకునే అమ్మ తనకి ఏకైక సంతానమైన నా విషయంలో ఇలా నియంతగా ఎందుకు ప్రవర్తిస్తుందో నాకు అర్థం కానే కాదు. మా అమ్మలాంటి వ్యక్తికి కూతురుగా పుట్టడం చాలా అదృష్టం అని నా సాటి వాళ్ళంతా ఏకగ్రీవంగా అంటూ ఉంటే నాకు అది దూరపు కొండలు నునుపు అనే సామెతగా కనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా, నేనెంత పెద్దగా పెరిగినా అమ్మకు నేను ఒక వయసు వచ్చిన వ్యక్తిగా, కొన్ని భావాలున్న మనిషిగా, నావి అన్న ఆలోచనలు అమలుపరుచుకోవాలనే తహతహ నాకున్నట్లుగా ఆవిడ గుర్తించనే గుర్తించదు. ఇప్పటికీ నాకేం తెలియదని, నేనొక వెర్రిబాగులదాన్నని అమ్మ ఉద్దేశం. నా ఉద్దేశం మార్చటానికి, ఖండించటానికి ఆ ఉద్దేశం మార్చటానికి, ఖండించటానికి సమయం దొరికినప్పుడల్లా నేను స్పష్టంగా ఇలా చెబుతూనే ఉన్నా. ఆవిడ నమ్మకపోగా ఇంకా తన అభిప్రాయాన్ని బలపరుచుకోసాగింది. దీనికి కారణం అమ్మ నన్ను ఏదేదో చెయ్యాలని, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తిగా మలచి ఫలానా వారి అమ్మాయి అని గుర్తింపబడేలా చెయ్యాలని ప్రయత్నించి ఆశాభంగం పొందటమేమో. ఆ ఆశాభంగాలు ఒకటి కాదు, అనేకంగా ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది నన్ను డాన్సర్ చేయాలని ఆవిడ అనుకోవటం. అది నాకు వంట పట్టకపోవటం. నాకు 10-12 సంవత్సరాల వయసప్పుడు అమ్మ ఓ రోజు మధ్యాహ్నం వేళ మీనా ఇలా రామ్మా అంటూ పిలిచి అమ్మకెదురుగా అతి వినయంగా కూర్చుని ఉన్న ఒక వ్యక్తికి మా అమ్మాయండి అంటూ పరిచయం చేసింది. ఆయన్ని చూపిస్తూ, నాకు వీరు డ్యాన్స్ మాస్టర్ గారు, రేపటి నుంచి నీకు డ్యాన్స్ నేర్పుతారు అంది. వచ్చిన ఆయన్ని నేను తీక్షణంగా చూశాను. గిరిజాల జుట్టు, దిష్టిబొమ్మ కోసం కర్రపుల్లకు తగిలించినట్టుగా వదులుగా వేలాడే పైజమా, లాల్చీ, ముఖంలోంచి ముందుకు పొడుచుకుని వచ్చినట్లు పొడుగ్గా బలంగా ఉన్న ముక్కు, ఆడవాళ్లలా కులికే శరీరం, ఇలా ఉన్న ఆ నాట్యాచార్యుణ్ణి చూసి చూడగానే నాకు ఆపుకోలేనంత నవ్వు వచ్చింది.
ఆయన నాకు డ్యాన్స్ నేర్పటం ప్రారంభించారు. ఆ జులపాల జుట్టేసుకుని ఆయన తటితతాం ధీం అని ఎగురుతుంటే నేను నవ్వు ఆపుకోలేక చచ్చిపోయేదాన్ని. అంతెత్తు మగాడు అలా కుప్పిగంతులు వేస్తున్నట్లు ఎగురుతుంటే నాకేమిటో మహా అసహ్యంగా ఉండేది. ఆయన నా దగ్గరగా వచ్చి నా రెండు చేతులు పట్టుకొని అలా ఇలా అని చూపిస్తుంటే నేను అభినయం మాని ముక్కు మూసుకునేదాన్ని. ఏమిటిది అని అడిగితే నేను ముఖం వికృతంగా పెట్టి అబ్బా చెమట కంపు అనేదాన్ని. ఇది వినగానే మా అమ్మ నా రెండు చెవులు గట్టిగా మెలిపెట్టి పెద్దవాళ్ళని అలా అనవచ్చునా, అందులో గురువుగారిని అంటూ పెద్దవాళ్ల ముందు ఎలా ప్రవర్తించాలో గంట లెక్చర్ ఇచ్చింది. నేను నాకిష్టం లేని అమ్మ మాటల్లానే అవి నా చెవుల్లోంచి విని ఈ చెవిలోంచి వదిలేశాను. నాట్యాచార్యుల వారు మొదటి జీతం అందుకొని జేబులో వేసుకోగానే అమ్మకు సవినయంగా రెండు చేతులు జోడించి నమస్కరించి సెలవు తీసుకుంటూ, అమ్మ, మీ అమ్మాయికి నాట్యం నేర్పటం నా వల్ల కాదు. ఇంకెవరి వల్లనైనా అవుతుందేమో కూడా నేను అనుకోను. చిన్నపిల్ల అయినా ఆ పిల్ల కళ్ళలో కంపరం, నవ్వులో అపహాస్యం చూస్తే అవి మా ప్రాణాలు తినేసి మాకున్న విద్య కూడా అంతరించేలా చేస్తాయి అమ్మా. కాబట్టి మన్నించండి. సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అమ్మకు నా మీద పట్టరానంత కోపం వచ్చింది. ఆ కోపంతో 2 సంవత్సరాలు నన్ను తీసుకువెళ్ళి బోర్డింగ్లో పారేసింది. ఈ బోర్డింగ్ స్కూల్లో జాయిన్ అవ్వటం నాకు ఒక్కసారికి పక్షికి పంజరం తలుపులు తెరిచినట్లు అయింది. అక్కడి టీచర్స్ చాలా మంచివాళ్ళు. క్రమశిక్షణకి క్రమశిక్షణ ఉండేది. మళ్ళీ పిల్లల ఆంతర్యాలు కనిపెట్టి వాటి ద్వారా వాళ్ళ మనస్తత్వాలు మృదువుగా సున్నితంగా మలచటానికి ప్రయత్నించేవారు. నాకైతే ఆజన్మాంతం ఆ స్కూలులోనే ఉండాలనిపించింది. కానీ అమ్మ నన్ను వదిలిపెట్టి ఉండలేకనో లేక నలుగురు ఉన్న ఒక్క పిల్లని బోర్డింగ్లో పారేసింది ఈవిడ క్లబ్బులకి షికార్లకు అడ్డు వస్తుందని కాబోలు అని విమర్శించడం ప్రారంభించినందువల్లనో ఇంటికి తీసుకువచ్చేసింది. బోర్డింగ్ నుంచి వచ్చిన తరువాత ఇంటి జీవితం, అమ్మతో సాన్నిహిత్యం నాకు మరీ దుర్భరంగా అనిపించసాగింది. అమ్మ ముందు నోరెత్తలేని నేను నా అయిష్టతని ఏదో రకంగా వెల్లడిస్తూనే ఉండేదాన్ని. ఉదాహరణకి అమ్మ నన్ను నీట్గా డ్రెస్ వేసుకోమని ఎవరైనా వస్తారని హెచ్చరించిందనుకోండి, నేను డ్రెస్ చేసుకున్నట్టే చేసుకొని దానికి బొట్టో కాటుకో పులిమేదాన్ని. అమ్మ నా తిండి విషయంలో మహా తూకం చూపించేది. నేనసలే మెత్తటి వంటి దాన్నని, నాన్నల కాలుబారుదాన్ని అవటం వల్ల ఆ పొడుక్కి ఈ లావు వస్తే ఇట్టే వయసుగల దానిలా అయిపోతానని అమ్మ భయం. ఇంట్లో అమ్మెంత తూకంగా పెట్టినా, ఎంత తేలిక పదార్థాలు ఆకుకూరలు తినిపించినా నేను బయటికి వెళ్ళి ఏ స్నేహితురాలింట్లోనో దోశలు, గారెలు, ఇడ్లీలు సుష్టిగా తిని వచ్చేదాన్ని. ఒక్కొక్కసారి స్వయంగా నాన్నే నన్ను అమ్మకు తెలియకుండా రహస్యంగా హోటల్కి తీసుకువెళ్ళి కడుపు నిండా తినిపించేవారు.
క్లబ్బులో చాలామందికి అమ్మకు అసలు నా అంత కూతురు ఉన్నట్టే తెలియదు. దానికి కారణాలు రెండు. ఒకటి ఆవిడ వస్త్రధారణ, శరీరాన్ని క్రమపద్ధతిలో ఉంచుకోవటానికి వ్యాయామం చేసే తీరు. రెండోది, నేను ఎప్పుడో తప్ప క్లబ్బుకు వెళ్ళేదాన్ని కాదు. నా ప్రపంచం చాలా వరకు మా నాన్న చుట్టూ అల్లుకొని ఉండేది. 4 సంవత్సరాల నుంచి అమ్మ లేడీస్ క్లబ్కు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికవుతుంది అంటే కేవలం మిసెస్ లింగం గారి పలుకుబడి, అభిమానం కారణమని అందరికీ తెలుసు. మిస్టర్ లింగం సుప్రీంకోర్టు జడ్జిగా చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళకి బిడ్డా పాప లేరు. మిసెస్ లింగం, అమ్మ ఇద్దరూ చాలా మంచి స్నేహితులు. వాళ్ళని స్నేహితులనే కంటే ఒక ప్రాణం రెండు శరీరాలు అనిపించాల్సి ఉంటుందేమో. ఇద్దరూ ఏకజాతి పక్షులు. అభిప్రాయాలు నీళ్లలా కలిసిపోతాయి. ఆవిడ మాటంటే అమ్మకు భక్తి శ్రద్ధలు ఎక్కువ. అమ్మ మాటంటే ఆవిడకి ఎక్కడలేని గురి. ఒకరికి ఒకరు సలహా సంప్రదింపులు పాటించందే ఎవరూ ఏం చెయ్యరు. అమ్మ క్లబ్కి ప్రెసిడెంట్ అయిన ఈ 4 ఏళ్లలో మెంబర్స్ చాలా ప్రదేశాలు చూశారు. ఒక్కోసారి క్లబ్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు వాళ్ళందరి మధ్య తిరుగుతూ ఎన్నో విధాలుగా ఎంతో చాకచక్యంతో పనులు పురమాయిస్తూ దగ్గరుండి చేయిస్తున్నప్పుడు చూస్తే పొట్టిగా సన్నగా పిట్టలా ఉండే ఈ మనిషిలో ఇంత ధీశక్తి ఎక్కడుందా అనిపిస్తుంది. నిజంగా అంతమందిలో ఏకధాటిగా అలా మెప్పు సంపాదించుకోవటం పెద్ద నేర్పే. అలాంటి సమయాల్లో అమ్మని చూస్తుంటే నా గుండెల్లో గర్వం లాంటిది రెపరెపలాడుతుంటుంది. ఇంతమంది మనస్తత్వాలను ఇంత సులభంగా అర్థం చేసుకోగలిగిన అమ్మ ఇంట్లో ఉన్న నన్ను, నాన్నని ఎందుకు అర్థం చేసుకోలేదు? లేక మేమే ఆవిడని సరిగా అర్థం చేసుకోలేకపోయామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.